నమస్తే డాక్టర్ వెంకటరమణ గారు.
నమస్తే సార్.
గొర్రెలు మేకల ఫారాల్లో ఈ పొట్టేలు ప్రాముఖ్యత చాలా ఎక్కువ. చాలామంది మందకు సగం బలం అంటారు, యాభై శాతం దీని మీదనే మంద అభివృద్ధి ఆధారపడి ఉంటుంది అంటారు. అది ఎంతవరకు నిజము? పొట్టేలను కొన్నప్పుడు మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే చాలా బాగుంటుంది?
నిజమేనండి, మీరు అన్నట్టుగా పొట్టేలు అంటే ఏదైనా breeding ram, half of the herd or flock. కాబట్టి మంద యొక్క పునరుత్పత్తి శక్తి అన్నది అది అభివృద్ధి చెందేటువంటి లక్షణము ఆ పొట్టేలు లేదా మేకపోతు యొక్క పునరుత్పత్తి సామర్థ్యం పైన ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇది ఖచ్చితంగా మందకు సగం ప్రాముఖ్యత మనం ఇవ్వాల్సిందే. పొట్టేలు కానీ మేకపోతును కానీ ఒకటిన్నర నుంచి రెండు సంవత్సరాల వయసు కలిగి ఎలాంటి అవలక్షణాలు లేకుండా మంచి ఉత్సుకత అంటే బ్రీడింగ్ సౌండ్నెస్, దాని యొక్క డిజైర్ ఎక్కువ ఉండాలి. ఆడగొర్రెల పైన దాటేటువంటి లక్షణము దానికి పుష్కలంగా ఉండేటట్టుగా చూసుకోవాలి. అలాగే బాగా మంచి జాతి లక్షణాలతో ఉండి మంచి ఆరోగ్యకరమైనటువంటి శరీర దారుఢ్యంతో ఉంటూ ఆ వృషణాలు మంచి సైజులో రెండు వృషణాలు రెండు తొడల మధ్యన వేలాడుతూ మంచి ఆరోగ్యకరంగా ఉన్నటువంటి వృషణాలు, ఎలాంటి గాయాలు కానీ, ఎలాంటి ఒకటి పెద్దది ఒకటి చిన్నది కానీ, లేదా ఒంటి వృషణము ఉన్నది కానీ, లేకపోతే వీర్యాన్ని పరీక్షించినప్పుడు వీర్యము నాణ్యత లోపం ఉండటం కానీ, అంగవైకల్యాలతో కాళ్ళు లేకపోతే ముందు కాళ్ళు వెనక కాళ్ళు చొట్టం ఉండటం ఇట్లాంటివి లేకుండా ఆరోగ్యకరంగా ఉన్నటువంటి పోతుల్ని ఎన్నుకున్నట్టయితే సంకరం చేసి మంచి pregnancy రేట్ పెరిగి మంచి జాతి గొర్రె పిల్లలు కావచ్చు, మేక పిల్లలు కావచ్చు పుట్టే అవకాశాలు చాలా ప్రస్ఫుటంగా ఉంటాయి.
సార్, ఇది ఒక పొట్టేలును మందలో ఎంతకాలం పాటు ఉంచుకోవచ్చు?
ఒక మందలో మనం పొట్టేలు లేదా మేకపోతుని రెండు సంవత్సరాల కాలం పాటు మనం బ్రీడింగ్ కోసం వాడుకోవచ్చు. ప్రతి రెండు సంవత్సరాలకు మందలో ఉన్నటువంటి దాటేటువంటి పొట్టేలు బ్రీడింగ్ ర్యామ్ are బక్ వీటిని మనం ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి మందల మధ్యన మార్పిడి కానీ లేదా వాటిని తీసి వేరే కొత్త వాటిని మనం తీసుకొచ్చుకోవటం ఉత్తమమైనటువంటి ప్రాక్టీస్.
ఫారంలో ఈ గొర్రెలను మేకలను పెంచినప్పుడు పొట్టేళ్లను ఎప్పుడు మందతో పాటు ఉంచాలా లేకపోతే సెపరేట్గా ఉంచి చేయాలా పొట్టేళ్లను?
మంచి ప్రశ్న అనేది మనము ఎక్స్టెన్షన్ సిస్టమ్ ఆఫ్ రేరింగ్లో మందలోనే ఎప్పుడు ఉండేటట్టుగా మెయింటైన్ చేస్తుంటారు. కానీ ఇప్పుడు పారిశ్రామిక పద్ధతిలో మోడర్న్ టెక్నాలజీ ప్రకారము శాస్త్రీయ పరిజ్ఞానం ఉపయోగించుకొని పెంచేటువంటి ఇంటెన్సివ్ రేరింగ్ ఫార్మ్స్లో ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట మందలో పోతులను వదిలి ఏ గొర్రె అయితే ఎదలో ఉందో దాన్ని నోట్ చేసుకుని దాన్ని ఏ పోతు దాటుతుంది అన్నది ఈ డేటా అంతా రికార్డ్ చేసుకుని మనము ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట మందలోకి పోతులను వదిలి మిగతా టైంలో వాటిని సపరేట్గా యాజమాన్యం చేసినట్టయితే మందలో కన్సెప్షన్ రేటు పెరిగి లాంబింగ్ పర్సంటేజ్ పెరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
మందలో ఈ అబార్షన్స్ అవుతుంటాయి అప్పుడప్పుడు, మేకల మందలో కానీ గొర్రెల మందలో కానీ. అయినప్పుడు మనం పొట్టేళ్లను మనం అనుమానించవచ్చా? వాటిల్లో ఏమైనా సమస్య ఉంటే అబార్షన్స్ అవుతుంటాయా?
అవునండి, కొన్ని రకాల జబ్బులు, వైరల్ జబ్బులు కావచ్చు, లేకపోతే ప్రోటోజోవన్ డిసీజెస్, ఉదాహరణకు క్లమిడియోసిస్ కానీ, లోసిస్ కానీ, లేకపోతే ఇంకా క్యాంపలోబాక్టర్, విబ్రియోసిస్, ఇట్లాంటి జబ్బుల వల్ల జబ్బు వచ్చినటువంటి గొర్రెను ఒకదాన్ని దాటినప్పుడు దీని యొక్క పునరుత్పత్తి అవయవాలన్నీ కూడా జబ్బుతో నిండిపోయి వేరే గొర్రెలను సంక్రమణం చేసినప్పుడు ఈ జబ్బు అన్నిటికీ వ్యాప్తి చెంది మందలో ఎక్కువ శాతం అబార్షన్స్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మనం పీరియాడికల్గా సంకరం చేసేటువంటి పోతులు వాటి యొక్క వీర్యాన్ని లేదా వాటి రక్తాన్ని పరీక్షించి ఈ జబ్బులను సంక్రమించకుండా మిగతా మందకు నష్టం కలగకుండా ప్రతి మూడు నెలలకు ఒకసారి స్క్రీనింగ్ టెస్ట్ చేస్తూ వాటిని ఆరోగ్యంగా ఉండేటట్టుగా చూసుకోవటం వల్ల అబార్షన్స్ అన్నటువంటి ప్రాబ్లము రాదండి.
Thanks అండి డాక్టర్ రమణ గారు. గొర్రెలు మేకల పెంపకందారులకు చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్పారు.
Thank you sir.
ధన్యవాదాలు.
Thank you.